ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ ఈ రోజు ఎపిసోడ్లో ధీరజ్ క్యాబ్ డ్రైవర్గా ఉన్న సంగతి తెలిసిందే కదా. ఒక పెద్ద ఆయన వచ్చి ధీరజ్ కార్ ఎక్కుతాడు. ధీరజ్ పక్కనే కూర్చుని అక్కడే ఉన్న డైరీ తీసి ధీరజ్ రాసుకున్న వాటిని చదువుతాడు. ప్రేమ ఫీజు కట్టాలి, ప్రేమని చదివించాలి, ప్రేమని పోలీస్ కోచింగ్ సెంటర్లో జాయిన్ చేయాలి, హైదరాబాద్లో ట్రైనింగ్ ఇప్పించడం కోసం ఇంకా డబ్బులు అవసరం, కష్టపడాలి అని రాసుకుంటాడు. వాటిని చదివిన పెద్దాయన, ఇంత చిన్న వయసులో నీ మీద చాలా బాధ్యతలే ఉన్నాయే, నువ్వు కష్టపడి సంపాదించి పోలీస్ ఆఫీసుని చేయాల్సిన వ్యక్తి ఎవరు నాయనా అని అడుగుతాడు ఆ పెద్దాయన. ఉందిలేండి సార్ నా అందాల రాక్షసి అని అంటాడు ధీరజ్. అంటే నీ గర్ల్ ఫ్రెండ్నా అని అంటే, నాకు అంత సీన్ లేదు సార్, ఆ దేవుడు నా లైఫ్లో గర్ల్ ఫ్రెండ్ అనే చాప్టర్ లేపేసి డైరెక్ట్గా భార్య అనే సునామీనే రాసేశాడు అని అంటాడు ధీరజ్. ఏంటి నీకు పెళ్ళయిందా అని పెద్దాయన అడిగితే, ఏదో అలా జరిగిపోయింది సార్, అదో పెద్ద యాక్సిడెంట్, మానిపోయిన గాయాన్ని మళ్ళీ రేపుకోవడం పరిస్ ఎందుకు, పరిస్థితులన్నీ నాపై పగబట్టి కసి తీర్చుకుంటున్నాయి, వదిలేయండి సార్ అని అంటాడు ధీరజ్. నువ్వు భలే గమ్మత్తుగా మాట్లాడుతున్నావే, నువ్వు క్యాబ్ నడిపిన సంపాదనతోనే మీ ఆవిడ్ని చదివించాలా, మీ నాన్నగారు ఏం సాయం చెయ్యరా అని అడుగుతాడు ఆ పెద్దాయన. ఇప్పుడు ఆయన గురించి ఎందుకులేండి సార్, పిల్లల్ని ప్రేమగా చూసుకోవడంలో మా నాన్న తర్వాతే ఎవరైనా, కానీ హిట్లర్కి జిరాక్స్ కాపీ. జాబ్ దగ్గర నుంచి జీవిత జీవితం వరకు ఆయన చెప్పినట్టే చేయాలి, ఆయనకి నచ్చినట్టే ఉండాలి, కాదని అంటే బాధపడతారు. పిల్లలపై ఉన్న విపరీతమైన ప్రేమతో నా మాట వినడం లేదని బాధపడతారు. పిల్లలకి కూడా ఇష్టాలు ఉంటాయి కదా, అది కాదని ఆయన చెప్పిందే చేయమంటే ఎలా సార్ అని అంటాడు ధీరజ్. బొమ్మరిల్లు ఫాదర్లా ఇప్పటికీ మా చెయ్యి పట్టుకుని నడిపిస్తే ఇంకెప్పుడు సార్ మేం నడక నేర్చుకునేది అని అంటూ ఉంటాడు ధీరజ్. ఇంతలో ఆ పెద్దాయన ఇల్లు రావడంతో డబ్బులు ఇచ్చేసి దిగిపోతాడు. ధీరజ్ రెండు వందలు అడిగితే ఐదు వందలు ఇచ్చి, ఉంచవయ్యా, నువ్వు భలే ఉన్నావయ్యా, నీ భార్య పట్ల నీకున్న నిజాయితీ ఇంకా నచ్చింది, కానీ మీ నాన్నగారితో ఒకసారి మాట్లాడాలని ఉందయ్యా అని అంటాడు ఆ పెద్దాయన. వద్దు సార్, మా హిట్లర్ డాడీతో మాట్లాడితే మీరు కూడా అలాంటి రూల్సే పెడతారు, ఎందుకులేండి సార్ అని అంటాడు ధీరజ్. సరేనని వెళ్ళిపోతారు ఆ పెద్ద ఆయన. ఇక మరోవైపు శ్రీవల్లి మంచం మీద కూర్చుని బాధపడుతూ ఉంటుంది. భయపడుతూ బతకాల్సి వస్తుంది, దాక్కుని బతకాల్సి వస్తుంది అని అనుకుంటూ ఉంటే ఇంతలో విశ్వ శ్రీవల్లికి ఫోన్ చేస్తాడు. ఇక దాంతో శ్రీవల్లి, ఓరి బాబోయ్, ఒకవైపు నర్మద ఇంకోవైపు ప్రేమ టెన్షన్తో చచ్చిపోతుంటే ఈ పర్వతాలు సచ్చినోడు ఎందుకు ఫోన్ చేస్తున్నాడబ్బా, అంతా నా తలరాత అని బాధపడుతూ ఫోన్ లిఫ్ట్ చేసి హలో అంటుంది. టైం లేదు అని అంటూ ఉంటే విశ్వ, అయితే వెళ్ళి కొనుక్కో, నాకు ఫోన్ చేయడం ఎందుకు, నేను చెప్తుంది అమూల్య విషయంలో ఇంకా టైం వెయిట్ చేసే టైం లేదని, రెండు రోజుల్లో అమూల్య పూర్తిగా నా దారికి వచ్చేయాలి, అలా రావాలంటే నువ్వు ఒక పని చేయాలి. ఏంట్రా ఏంట్రా చేసేది, నేను అసలుకే నిప్పుల మీద కూర్చున్నట్లు ఉన్నాను, మధ్యలో నువ్వొకడివి, నర్మదాని లంచం కేసులో ఇరికించడంలో నా హస్తం కూడా ఉందని ఎప్పుడు బయటకు వచ్చేస్తుందనని ఇప్పటికే టెన్షన్తో చేస్తున్నాన్రా, దానికి తోడు ఈ టెన్షన్ కూడా.
నేను నిజంగానే పోతాన్రా ఈ టెన్షన్ తోటి. ఈ రాయబారాలు, ఈ రాళ్ల బేరాలు, పోస్టులు నాకొద్దురా, నాకొద్దు, నీకొక దండం, నన్ను వదిలేయండ్రా. సరే అయితే మా పది లక్షలు తీసుకొచ్చి మాకు ఇవ్వు అని విశ్వ అనేసరికి ఇక శ్రీవల్లి ఏడుస్తూ, ఒరే బం బండగా ఏంట్రా బ్లాక్మెయిలింగ్ చేస్తున్నావు, ఏంట్రా ఏం మాట్లాడుతున్నారా, ఆ పిల్ల ఆ పిల్లేమో కత్తి తీసుకుని బెదిరిస్తుంది, నువ్వేమో పది లక్షలు ఇచ్చా ఇవ్వమని బెదిరిస్తున్నావు. ఒరే దున్నపోతుగా, తల తాకట్టు పెట్టైనా అవసరమైతే నా నగలు తాకట్టు పెట్టైనా సరే నీ పది లక్షలు నీ మొహాన కట్టేసి ఇచ్చేస్తాను, అయితే భయపడినంటావు అని విశ్వ అనేసరికి, అదే కదరా చెప్పేది బండగా, భయానికి మీనింగ్ తెలియని బ్లడ్రా నాది. సరే అయితే అమూల్యకి నాకు మధ్య ప్రేమ రాయబారాన్ని నడిపించిన సూత్రధారివి నువ్వేనని మీ ఇంట్లో అందరికీ చెప్పేస్తా. ఒరేయ్ నువ్వేంటో ఎంత శాడిస్ట్గాడ్లా ఉన్నావేంట్రా, మీ సంగతి తెలియక ఎరక్కుపోయి ఇరుక్కుపోయి సచ్చాను కదరా. ఏయ్ ఈ సోదంతా నాకొద్దు, నేను చెప్పినట్లు చేస్తావా లేదంటే నీ గురించి ఇంట్లో అందరికీ చెప్పేయమంటావా అని విశ్వ అనేసరికి, చేయక చేస్తానేంట్రా, నువ్వు పాత సినిమాలో విలన్లాగా అంత బ్లాక్మెయిలింగ్ చేసి చంపుతుంటే ఇంకేం చేస్తాన్రా, నిండా మునిగాక చలిందుకు చేస్తాన్రా, ఖచ్చితంగా చేస్తాను అని అంటూ ఉంటుంది. ఇక మరోవైపు భాగ్యం ఆనందరావులు రామరాజు ఇంటికి వస్తారు. గేటు దగ్గరే ఉండి మాట్లాడుకుంటారు. ఏవండి ఆవిడ గారు, మొన్నంటే మిస్సింగ్ అయింది కానీ ఇవాళ మాత్రం ఆరు నూరైనా ఇడ్లీ పిండి నూరైనా సరే బావగారి దగ్గర నుండి పాతిక లక్షలు లాగేయాల్సిందే. అవునండి బాబు, లేదంటే ఆ అప్పులోళ్ళు మనల్ని ధనియాలు దంచినట్టు దంచేస్తారు, అప్పుడు మీ గుండె మీద ఉన్న నాలుగెంటుకలు కూడా ఊడిపోతాయి, పదండి అనేసి ఇద్దరు గేట్ తీసుకుని లోపలికి వెళ్తూ ఉంటే శ్రీవల్లి కనిపిస్తుంది. అమ్మడు అంటారు. అబ్బా ప్రతిసారి మీ ఎంట్రీ ఏంటి, మీ ఎంట్రీ ఏంటే బావా, పదండి అంటూ వాళ్ళని పక్కకు తీసుకుని వెళ్ళి, రాత్రే కదా ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది, మళ్ళీ తెల్లారేసరికల్లా వాలిపోయారేంటి అని వల్లి అంటూ ఉంటే ఆనందరావు నవ్వుతూ, పిచ్చి తల్లి, నిన్న అను అడుక్కున్నాం కదా, కడుపు నిండింది కదా అని ఇవాళ అడుక్కో అడుక్కోవడం మానేస్తామా చెప్పు, చెత్తగా ఉంది నీ పోలిక అంటూ భాగ్యం ఆనందరావు గుండె మీద ఒకటిస్తుంది. ఇంతలో వీళ్ళ మాటలు చాటుగా నర్మద వింటూ ఉంటుంది. ఇక భాగ్యం ఇలా అంటూ ఉంటుంది, అప్పు తీసుకున్న వాళ్ళు అంటే సాక్షాత్తు భగవంతుడితో సమానం, కానీ ఈ అప్పిచ్చిన వాళ్ళకి దేవుడంటే బొత్తిగా గౌరవం మర్యాద లేకుండా పోతుందే బాబు. డబ్బులు ఇస్తారా చేస్తారా అని మెడ మెడ మీద కత్తిపెట్టి చంపేస్తున్నారే. కుక్కని పరిగెత్తించినట్టు ఊరంతా పరిగెత్తించి కొడుతున్నారమ్మా. ఇంత అందమైన పొట్టేసుకుని పరిగెత్తలేకపోతున్నానమ్మా. అందుకే వ్యాపారం అని అబద్ధం చెప్పి మీ మావయ్య గారి దగ్గర పాతిక లక్షలు లాగేద్దామని వచ్చాము. పోయినసారి నువ్వు ఓవరాక్షన్ చేయడం వల్ల మా మావయ్య గారు ఇవ్వాల్సిన డబ్బు ఇవ్వకుండా ఆగిపోయారు. ఈసారి కూడా అలాగే జరిగే ప్రమాదం ఉంది. అందుకని మా అత్తయ్య గారి సైడ్ నుంచి నరుకు నరుక్కొచ్చేద్దాం. మా మావయ్య గారిని డబ్బులు ఇప్పించమని అడుగుదాం పదండి. మీ అత్తయ్య గారు మేము అడిగితే డబ్బులు ఇప్పిస్తారంటారా అని భాగ్యం అంటూ ఉంటే నేను చెప్తే ఇప్పించేస్తారు. ఎందుకంటే మొన్న ధీరజ్ని స్టేషన్ నుంచి విడిపించడానికి నేను మామూలు సాహసాలు చేయలేదు. అందుకే అత్తయ్య గారి దగ్గర నా వాల్యూ బంగారం పెరిగినట్టు పెరిగిపోయింది.
మీరే చూస్తారు కదా పదండి అని అనుకుని ముగ్గురు కూడా లోపలికి వెళ్తారు. వదినమ్మ చెల్లమ్మ అంటూ ఆనందరావు భాగ్యం ఇద్దరూ కూడా ఏడుస్తూ వేదవతి దగ్గరికి వస్తారు. ఇక వేదవతి కంగారుగా శ్రీరామ శ్రీరామ వదిన ఎందుకు ఏడుస్తున్నారు అని అడుగుతుంది. ఎందుకంటే ఏం చెప్పమంటావు వదిన అని భాగ్యం అంటూ ఉంటే, మీ ప్లాన్ ఏంటో ముందు చెప్పండి అంటూ నర్మదా ప్రేమ ఎంట్రీ ఇస్తారు. చేపలు ఎండిపోయిన తర్వాత వాసన, బతుకులు ఎండిపోయిన తర్వాత కన్నీళ్లు రాకుండా ఎలాగుంటాయి వదినా, బాబోయ్ మామూలు వాసన రావట్లేదు కదా అని నర్మదా అంటుంది. ఇడ్లీకి కష్టం వస్తే చట్నీకి కారపొడికే కదమ్మా చెప్పుకునేది, అందుకే మా కష్టాన్ని నీకు చెప్పుకోవడానికి వచ్చాము చెల్లమ్మా వచ్చామంటూ ఆనందరావు ఏడుస్తూ ఉంటే, శ్రీరామ శ్రీరామ అంటే అన్నానంటారు గాని మీరు అలా ఏడుస్తుంటే నాకు కూడా ఏడుపు వస్తుంది తెలుసా, అసలు ఏం జరిగిందో చెప్పండి అని వేదవతి అనేసరికి, పడిపోయింది పడిపోయింది, మనం మళ్ళీ మన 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 దగ్గర పడిపోయింది, మన యాక్షన్లో పడిపోయింది అని అనుకుంటూ భాగ్యం ఆనందరావు నవ్వుకుంటూ ఉంటారు. మా దరిద్రానికి ఒక దారి దొరకలేదు, మా జీవితంలో కొవ్వొత్తులు వెలిగేలా మేం పచ్చళ్ళు వ్యాపారం పెట్టాలనుకుంటున్నాం వదిన గారు. ఓ ఓ మంచి పనే, చాలా మంచి ఆలోచన, అందుకు మీరు మాకు సహాయం చేయాలి వదినా అని భాగ్యం అంటూ ఉంటే, అయ్యో తప్పకుండా చేస్తాను వదినా, మీరు ప్రత్యేకంగా అడగాల్సిన అవసరం లేదు, ఖచ్చితంగా ఐదారు కేజీలు పచ్చళ్ళు కొంటాం కదా అని వేదవతి అంటూ ఉంటుంది. అది కాదు చెల్లమ్మ, ఇడ్లీ రుచి ఉప్పులో ఉన్నట్లు మేము పచ్చళ్ళ వ్యాపారం పెట్టడం మీ చేతుల్లో ఉందమ్మా అంటే, ఏంటి అన్నయ్య మీరనేది, మీ వ్యాపారాన్ని నా చేతులతో రిబ్బన్ కట్ చేసి ఓపెన్ చేయాలా? నేనంత సెలబ్రిటీని కాదు కదా, నేను రిబ్బన్ కట్ చేస్తే అంత బాగోదేమో కదా, సర్లే మీరంతగా అడుగుతున్నారు కాబట్టి చేస్తాన్లే అని వేదవతి అంటూ ఉంటే, మా ఉద్దేశం అది కాదు వదినా, మేము పచ్చళ్ళ వ్యాపారం పెట్టడానికి మీరు అన్నయ్య గారిని అడిగి మాకు ఇరవై ఐదు లక్షలు ఇప్పించి సాయం చేయమని అడుగుతామని అడుగుతామనుకున్నా వదినా అని అనేసరికి వేదవతి ఒక్కసారిగా షాక్ అవుతుంది. శ్రీరామ శ్రీరామ ఇరవై ఐదు లక్షలా అని వేదవతి అంటుంది. అక్క వీళ్ళేదో మళ్ళీ పెద్ద ప్లాన్తో వచ్చినట్టున్నారు అని ప్రేమ అంటూ ఉంటే, వాళ్ళ ప్లాన్ని మనం దిమ్మ తిరిగే షాక్ ఇవ్వాలి అని నర్మద అంటుంది. పాతిక లక్షలు ఎందుకు పిన్ని గారు అని ప్రేమ అడిగేసరికి, ఎందుకంటే మేం పెట్టేది సాదాసీదా పచ్చళ్ళ వ్యాపారం కాదు, భాగ్యం పికిల్స్ భాగ్యం పికిల్స్ అనే పేరుతో పెద్ద వ్యాపారాన్ని పెట్టి బాగా ఎదగాలనుకుంటున్నాం. భాగ్యం పికిల్స్ అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో మారు మోగిపోవాలి, ఆ తరువాత ఫారెన్ పారిపోవాలి, తిన్నవాళ్లు పైకి పోవాలి అని నర్మదా అంటుంది. అక్కడితో ఈరోజు ఎపిసోడ్ కంప్లీట్ అవుతుంది. Thank you so much for watching.